అన వేమారెడ్డి. ఈయన చాలా కళాపోషకుడు, కళాభిమాని. వసంతోత్సవాలు అని చెప్పి చరిత్రలో గొప్పగా చెప్పుకునే వసంతోత్సవాలకు ఆద్యుడు. వసంతోత్సవాలను ప్రారంభించాడు, వసంతోత్సవాలను జరిపాడు. ఈ వసంతోత్సవాలు అంటే చైత్ర మాసంలో వసంత కాలంలో వస్తాయి. అందరూ ప్రజలంతా రంగులు చల్లుకొని హాయిగా ఆనందంతో సుఖంగా సంతోషంగా చాలా ఎక్కడెక్కడి నుంచో సుగంధ ద్రవ్యాలు తెప్పిస్తూ, అంటే వాళ్ళ వైభవం గురించి చెప్పాలి అంటే ఈ వసంతోత్సవాల గురించి మనం తెలుసుకోవచ్చు. అంత వైభవంగా రాజ్య పరిపాలన అందించారు. ఈయన కుమారుడే కుమారగిరిరెడ్డి. 1386 నుంచి 1402, 1386 నుంచి 1402 కుమారగిరి రెడ్డి. ఈయననే యోగి వేమారెడ్డి కూడా అంటారు. అసలైతే వేమన, యోగి వేమన అనే ఆయన ఈ వంశస్థుడే, ఈ కొండవీటి రెడ్డి రాజుల వంశస్థుడే.